హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు mastaaru maths and science channel. ఇవాల్టి మన intresting topics వచ్చేసి భూమి వైపు దూసుకు వస్తున్న ఇరవై రెండు అణుబాంబులతో సమానమైన ఆస్ట్రాయిడ్. ఏ సంవత్సరంలో ఇది మనల్ని ఢీకొట్టే ఛాన్స్ ఉంది? ప్రజలకు హై అలర్ట్. ఇరవై రెండు అణుబాంబుల శక్తితో సమానమైన ఓ గ్రహశకలం భూమిని ఢీకొట్టబోతుంది. నిజమేనండి, స్వయాన నాసా సైంటిస్టులే ఈ విషయాన్ని వెల్లడించారు. నాసాకు చెందిన ఓసిరిస్ రెక్స్ Science బృందం దీన్ని ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి కనుక్కున్న ఉల్క భూమి వైపు క్రమంగా దూసుకొని వస్తుంది. ఇది రెండు వేల నూట ఎనభై రెండవ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన భూమిని ఢీకొట్టే ఛాన్స్ ఉంది. దీనికి శాస్త్రవేత్తలు బెన్ను అనే పేరు పెట్టారు. ఈ గ్రహశకలం ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ కంటే ఎత్తుగా ఉంటుందని వారు తెలిపారు. ఆ శకలం భూమిని తాకితే పన్నెండు వందల మెగా టన్నుల శక్తి విడుదలవుతుంది. అంటే అత్యంత శక్తివంతమైన అణ్వాయుధం కంటే ఇరవై నాలుగు రెట్లు ఎక్కువ శక్తివంతమైందని వెల్లడించారు. బెన్ను ప్రతి ఆరు ఏళ్లకొకసారి భూమికి సమీపంలోకి వెళ్తుందని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొలిసారి, రెండు వేల ఐదు, రెండు వేల పదకొండులో రెండు మూడు సార్లు ఇది భూగ్రహానికి దగ్గరగా వచ్చింది. ప్రస్తుతం అది భూమి నుంచి నాలుగు పాయింట్ ఆరు ఐదు మిలియన్ మైళ్ళ దూరంలో ఉందని శాస్త్రవేత్తలు వెల్లడించారు. బెన్ను సౌర వ్యవస్థలో అత్యంత ప్రమాదకరమైనటువంటి గ్రహశకలాల్లో ఒకటిగా ఉంది. దీనితో పాటు నైన్టీన్ ఫిఫ్టీ డిఏ అనే మరో గ్రహం కూడా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన intresting topics. నెక్స్ట్ వీడియోలో ఇంకొక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి Mastaaru Maths and Science channel. Please like, share and subscribe. Thank you.